దుబ్బాక మండలంలో దొంగలు హల్చల్ చేస్తున్నారు. తాళం వేసిన ఇల్లే టార్గెట్ గా దొంగతనాలకు పాల్పడుతున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామానికి చెందిన సంగెపు చిన్న బాలయ్య, రాజమణి శనివారం వేరే గ్రామానికి అంత్యక్రియల కోసం వెళ్లగా ఇంటికి తాళం వేసిన విషయం గమనించిన గుర్తు తెలియని దుండగులు తాళం పగలగొట్టి సుమారు 5 లక్షల నగదు, 8 తులాల బంగారాన్ని ఎత్తుకెళ్లినట్లు బాధితులు తెలియజేశారు. సోమవారం ఉదయం తిరిగి ఇంటికి వచ్చిన వారు తాళం పగలగొట్టి ఉన్నది చూసి షాక్ అయ్యారు. లోపలికి వెళ్లి చూడగా ఇంటిలోని సామాను చిందరవందరగా పడేసి నగదు, బంగారాన్ని ఎత్తుకెళ్లినట్లు గమనించారు. వెంటనే స్థానికులకు, పోలీసులకు సమాచారాన్ని అందజేశారు. బిడ్డల పెళ్లిళ్ల కోసం కష్టపడి సంపాదించిన నగదు, బంగారాన్ని ఎత్తుకెళ్లడంతో రోధించారు. దొంగతనానికి పాల్పడిన దుండగుణ్ణి వెంటనే పట్టుకొని తమకు న్యాయం చేయాలంటూ కోరారు. ఆ నిందితుడిని కఠినంగా శిక్షించి చర్యలు తీసుకోవాలన్నారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని దుబ్బాక ఎస్ఐ గంగరాజు పేర్కొన్నారు.
వ్యక్తి ఇంట్లో శనివారం రాత్రి దొంగతనం జరిగింది. ఆ దొంగతనంలో భాగంగా 5 లక్షల చిల్లర రూపాయలు, దాదాపుగా 8 తులాల బంగారము పోయినట్టు సమాచారం అందించారు. ఈ దుండగులను పట్టుకొని పోలీస్ శాఖ వారు ఈ దుండగులను పట్టుకొని హింసించాలని, వాళ్ళ వస్తువులు వాళ్ళకు దొరికేటట్లు చేయగలరని కోరుకుంటున్నాము.
ఊరికి పోయినాం సార్, ఆపతి విషయంలో సావుకు పోయినాము. ఒకటే రోజు ఉన్నాం ఆడ, తెల్లారి వచ్చినాం. వచ్చేసరికి తాళం పగలగొట్టి డబ్బులు తీసిర్రు, బంగారం తీసిర్రు, అంతా ఇల్లంతా ఎక్కిర్రు, అన్నీ తీసుకొని పోయిర్రు సార్. ఏం లేకుండా చేసిర్రు ఇంట్లో. పోయినాయి నా 5 లక్షల చిల్లర దాకా పోయినాయి. కావాలి మా డబ్బులు మాకు, మా బంగారం మాకు ఇప్పిర్రు సార్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.